రాహు గురించి. రాహు అదృష్టాన్ని ఎలా కలగజేస్తాడు అని చాలా వీడియోస్ చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఇంకా మరి కొన్ని కొత్త పాయింట్స్ చెప్పుకుందాం. ఏమైనా పాత పాయింట్స్ ఒక్కొక్కటి యాడ్ అవుతూ ఉంటే కనుక దాన్ని స్కిప్ చేసుకుంటూ మీరు కొత్త పాయింట్స్ నోట్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది నోట్ చేసుకుంటూ ఉంటారు. నోట్ చేసుకున్నప్పుడు కొన్ని ఓల్డ్ పాయింట్సే రిపీట్ అవ్వచ్చు, ఒకటో అరో రిపీట్ అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం రిపీట్ అవ్వకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను నేను. సరే, రాహు ఛాయాగ్రహము, ఈ రాహుకేతువుల గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు కూడా, ఇంకా పాపం వాళ్ళని వదిలేయండి అంటున్నారు. వదలకూడదు మనం, ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రాహు గురించి. రాహు అదృష్టాన్ని ఎలా కలగజేస్తాడు అని చాలా వీడియోస్ చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఇంకా మరి కొన్ని కొత్త పాయింట్స్ చెప్పుకుందాం. ఏమైనా పాత పాయింట్స్ ఒక్కొక్కటి యాడ్ అవుతూ ఉంటే కనుక దాన్ని స్కిప్ చేసుకుంటూ మీరు కొత్త పాయింట్స్ నోట్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది నోట్ చేసుకుంటూ ఉంటారు. నోట్ చేసుకున్నప్పుడు కొన్ని ఓల్డ్ పాయింట్సే రిపీట్ అవ్వచ్చు, ఒకటో అరో రిపీట్ అవుతూ ఉంటుంది. మ్యాక్సిమం రిపీట్ అవ్వకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను నేను. సరే, రాహు ఛాయాగ్రహము, ఈ రాహుకేతువుల గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు కూడా, ఇంకా పాపం వాళ్ళని వదిలేయండి అంటున్నారు. వదలకూడదు మనం, ఎందుకంటే ఛాయాగ్రహాలు చాలా ఇబ్బంది పెట్టే గ్రహాలు అవి. ఇబ్బంది పడకుండా జాతకుడు ఎలా ఉండాలి అన్నది మనం చెప్పుకోవాలి కదా మరి. అంటే ఖచ్చితంగా చెప్పుకోవాలి. చెప్పుకోలేదనుకోండి ఆ ఇబ్బందులు వాళ్ళు పడుతూనే ఉంటారు, వాళ్ళకి ఒక సొల్యూషన్ అన్నది దొరకదు. మనం వాళ్ళకి ఒక సొల్యూషన్ ఇచ్చామనుకోండి మంచిది కదా, వాళ్ళు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటారు. ఎవరైనా సరే నేను ఒకటే కోరుకుంటాను, మనం జన్మించిన తర్వాత ప్రతి ఒక్కరు ప్రశాంతంగా ఉండాలనే కోరుకుంటాం. నేనైతే అదే కోరుకుంటూ ఉంటాను. ఆ వ్యక్తికి మంచి జరగాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రారబ్ధకరం వల్ల వాళ్ళకి ఆ ప్రశాంతత ఉండకపోవచ్చు, వాళ్ళ చేతులారా చేసుకోవచ్చు, అది నేనేం చేయలేను. నేను అలా కోరుకుంటాను అంతే. ఎవరైనా కొంతమంది అలాగే కోరుకుంటూ ఉంటారు, అందరికీ మంచి జరగాలని కోరుకుంటాం కదా. మనం సాయం చేయలేము. ఇప్పుడు కొన్ని కోట్ల మంది ఉంటారు, ఎంతమందికి సాయం చేయగలుగుతాము? వాళ్ళకి మంచి జరిగితే చాలు అని కోరుకున్నాం అనుకోండి, అది సంతోషమే. సరే, ఇక రాహు మీ జాతక చక్రంలో రాహు యోగిస్తాడా లేదా? లేదు, రాహువే కాకుండా ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉంటే కనుక ఆ ఏవైతే చెప్పానో ఆ దశలు కూడా యోగిస్తాయి. రాహు యోగిస్తాడు. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్లో ఏదైతే చెప్తానో అలా ఉన్నట్లయితే ఆ దశలు కూడా యోగిస్తాయి. అది ఇప్పుడు చెప్పేస్తే రివీల్ అయిపోతుంది. అందుకే నేను అది అలా ఉంటే అని చెప్తున్నాను అనమాట. ఎలా ఉండాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. మీ రాహువు మీ జాతక చక్రంలో లగ్నాత్తు ఎక్కడున్నాడో చూసుకోండి. మీరు ఏదో ఒక లగ్నంలో జన్మిస్తారు కదా, లగ్నం నుంచి రాహు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఏమండి, చూసుకున్నాక ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ అంతా కూడా రాహు నుంచే చూసుకోవాలి. ఇంకా లగ్నాత్తు చూడకండి. లగ్నాత్తు కేవలం రాహు ఎక్కడ ఉన్నాడో చూసుకోండి అంతే. సరే, ఇక రాహు నుండి, మీ రాహు నుండి ద్వితీయాధిపతి ఎవరో చూసుకోండి. రాహువు ఒక రాశిలో ఉండడం జరుగుతుంది కదా, అక్కడి నుండి రాహు నుండి ద్వితీయాధిపతి, లగ్నాత్తు కాదు. సరే, మీ రాహు నుండి అదే సమయంలో మీ యొక్క లాభాధిపతిని తీసుకోండి. రాహు నుండి ఎవరికైతే ద్వితీయాధిపతి, రాహు నుండి ఎవరికైతే లాభాధిపతి, వాళ్ళిద్దరూ కూడా ఎక్కడైనా కలిసి ఉన్నట్లయితే, వాళ్ళు కలిసి ఉన్నట్లయితే ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పచ్చు. వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇలా కలిసి లేరు, అందరికీ కలిసి ఉండాలని ఉన్నది కదా. మీ రాహు నుండి ద్వితీయాధిపతి, మీ రాహు నుండి లాభాధిపతి కలిసి లేరు అన్నప్పుడు మీ యొక్క రాహు ఉంటాడు కదా, రాహు రాస్యాధిపతి రాహు నుండి ఉన్న ద్వితీయాధిపతితో కలిసి ఉన్న, రాహు నుండి ఉన్న లాభాధిపతితో కలిసి ఉన్న రాహు రాస్యాధిపతి, ఇది కూడా అదృష్టాన్ని చేకూరుస్తుంది జాతకులకి. ఇక్కడ రాహుమార్ధ జరుగుతోంది, రాహుమార్ధ చాలా బాగుంటుంది ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఉంటే. రాహుమార్ధ జరగట్లేదు. ఎవరైతే రాహు నుండి ద్వితీయాధిపతి ఉన్నారో ఆ మహర్దశ జరిగితే అది రాణిస్తుంది. రాహు నుండి లాభాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ మహర్దశ జరిగినా రాణిస్తుంది. రాహు రాస్యాధిపతి కనుక ఇప్పుడు నేను చెప్పినట్టుగా అక్కడ ద్వితీయాధిపతితో కలిసి ఉన్న, ఇటు లాభాధిపతితో కలిసి ఉన్న ఈ రాహు రాస్యాధిపతి కూడా యోగిస్తుంది. చూడండి ఇక్కడ ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సింపుల్ అండి. రాహు నుండి మీ యొక్క ద్వితీయాధిపతి, రాహు నుండి మీ యొక్క లాభాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నారా లేదా? కలిసి లేరు. కలిసి ఉంటే చాలా మంచిది, కలిసి లేరు ఫైన్, పక్కన పెట్టేయండి. మీ యొక్క రాహు నుండి రాహు రాస్యాధిపతి ఎవరో చూసుకోండి. రాహు ఒక రాశిలో ఉంటాడు కదా, రాస్యాధిపతి ఎవరో చూడండి. కనీసం ఆయన రాహు నుండి ద్వితీయాధిపతి ఎవరైతే ఉన్నారో ద్వితీయాధిపతితో కలిసి ఉన్నా ద్వితీయంలోనే కలిసి ఉండాలని లేదు, ద్వితీయంలో కలిసి ఉంటే చాలా మంచిది, ఎక్సలెంట్. ఇంకా ద్వితీయంలోనే కాదు, ఎక్కడైనా సరే రాహు నుండి ఉన్న ద్వితీయాధిపతి రాహు రాస్యాధిపతి కలిసి ఉన్న, రాహు నుండి ఉన్న లాభాధిపతి రాహు రాస్యాధిపతి కలిసి ఉన్నా అది అత్యంత అదృష్టాన్ని చేకూరుస్తుంది జాతకుడికి. ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు విజయ పరంపర కోసమే జన్మిస్తారు.
కానీ వీళ్ళకి విపరీతమైన ప్రెషర్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. స్థాయిని బట్టి ఆ ప్రెషర్ టెన్షన్స్ ఉంటాయి కదా. తీరిక ఉండదు, ఖాళీ ఉండదు, నిద్రపోయే సమయం ఉండదు. వీళ్ళు ఎప్పుడైనా గుర్తుంచుకోవాలి, వీళ్ళకి ఒకటే ఒక నెగిటివ్ ఏంటంటే సమయానికి నిద్రపోవడానికి టైం ఉండదు. నిద్రపోవడానికి టైం కేటాయించుకోవాలి వీళ్ళు. అదొక్కటి జాగ్రత్త వహించండి. సమయానికి నిద్ర ఉండాలి జాతకులకి. అర్థమైందండి? తర్వాత ఇంకా ఎలా ఉండాలి అంటే కనుక రాహు నుండి పంచమాధిపతిని తీసుకోండి, రాహు నుండి భాగ్యాధిపతిని తీసుకోండి, రాహు రాస్యాధిపతిని కూడా తీసుకుంటే ఇక్కడ కూడా ఇందాక కూడా తీసుకుంటే ఇక్కడ సింపుల్ అండి. ఎవరైతే అబ్జర్వ్ చేస్తుంటారో వాళ్ళకి అర్థమైపోతుంది. ఏంటండి మీరు రాహు నుంచి 1, 5, 9, రాహు నుంచి 2, 2, 11 తీసుకున్నారు అంతే కదండి అంట. అంతే, రాహు నుంచి తీసుకుంటున్నాం ఇక్కడ లగ్నాతో సంబంధం లేదు. ఇంకా ఇప్పుడు ఇంకొచ్చేద్దాం కాన్సెప్ట్. రాహు నుంచి మీ యొక్క పంచమాధిపతి, రాహు నుంచి మీ యొక్క భాగ్యాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నట్లయితే చాలా బాగా యోగిస్తుంది. వాళ్ళు యోగకారక జాతకులు అని చెప్పచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఒక రాజయోగ జాతకులు అని చెప్పచ్చు. మరి అలా అందరికీ కలిసి ఉండాలని రూల్ లేదు కదా. ఇక్కడ ముఖ్యంగా అప్పుడు రాహు రాశ్యాధిపతి ఇన్వాల్వ్ అవుతాడు. రాహు రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. ఆయన రాహు నుండున్న పంచమాధిపతితో కలిసి ఉన్న, రాహు నుండి ఉన్న భాగ్యాధిపతితో కలిసి ఉన్న రాహు రాశ్యాధిపతి ఎంతే అదృష్టం కలుగుతుందా జాతకులకి, ఖచ్చితంగా కలుగుతుంది. అదే రాహు రాశ్యాధిపతి పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, అక్కడ పంచమాధిపతితో కలిసి ఉన్నా, అక్కడ భాగ్యాధిపతితో కలిసి ఉన్నా కూడా చాలా మంచిది. అక్కడ కలిసి లేరు అనుకుందాం, కలిసి లేకపోయినప్పటికి కూడా చాలా మంచిది. రాహు రాశ్యాధిపతి అలా ఉండడం చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది, చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది జాతకులకి. ఇదంతా మంచి కాన్సెప్ట్స్ అండి. రాహుకేతువులు ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇలా నేను చెప్పినట్టు ఎవరికైతే ఉందో చాలా సింపుల్ పాయింట్ ఇదంతే. రాహు నుండి ద్వితీయాధిపతి, రాహు నుండి లాభాధిపతి, రాహు నుండి పంచమాధిపతి, రాహు నుండి భాగ్యాధిపతి, తర్వాత రాహు రాశ్యాధిపతిని తీసుకుందాం. ఇలా ఎవరికైతే కలిసి ఉంటే కనుక చాలా మంచి యోగాలు కలుగుతాయి. ఇప్పుడు ఇలా లేదు, నెక్స్ట్ స్టెప్ ఎలాగ, రాహు నుండి ద్వితీయాధిపతి లాభాధిపతి తీసుకున్నాం కదా. ఇప్పుడు రాహు నుండి ద్వితీయాధిపతి రాహు నుండి పంచమాధిపతితో కలిసిన, రాహు నుండి ఉన్న భాగ్యాధిపతితో కలిసిన, రాహు నుండి లాభాధిపతి రాహు నుండి పంచమాధిపతితో కలిసిన, రాహు నుండి భాగ్యాధిపతితో కలిసిన అది కూడా చాలా చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది. ఇందాక కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇందాక రాహు నుండి ధనాధిపతి లాభాధిపతి తీసుకున్నాం. ఇప్పుడు ధనాధిపతిని పంచమాధిపతిని ధనాధిపతిని భాగ్యాధిపతిని కలుపుతున్నాం. రాహు నుంచి అర్థమైందా? సింపుల్ అంతే. అక్కడ వాళ్ళల్లో వాళ్ళు నలుగురిని తీసుకున్నాం. ఇక్కడ ద్వితీయ లాభాధిపతులు, పంచమ భాగ్యాధిపతులు, వీళ్ళల్లో వీళ్ళు కలిసి ఉన్నా సరే, రాహు నుండి వీళ్ళు కలిసి ఉన్నా సరే ఎక్కడైనా అది చాలా చాలా మంచిది. రాహు నుండి ద్వితీయాధిపతి, రాహు నుండి లాభాధిపతి, రాహు నుండి పంచమాధిపతి, రాహు నుండి భాగ్యాధిపతి, ఈ నలుగురిని తీసుకోండి. వాళ్ళని మిక్సీ పట్టేయండి, పర్వాలేదు. వాళ్ళల్లో వాళ్ళు ఎక్కడ కలిసి ఉన్నా అదృష్టమే ఒక్క మాటలో చెప్పాలంటే. వీళ్ళతో కనుక రాహు రాస్యాధిపతి కలిసి ఉన్నా, రాహు రాస్యాధిపతి కలిసి ఉన్నప్పుడండి అది ద్వితీయ పంచమ ఈ భాగ్య లాభాలు తీసుకున్నాం కదా, ఆ స్థానాలు అయితే చాలా మంచిది, చాలా బాగుంటుంది. మీకు అర్థమైందా? ఇక్కడ మెయిన్ ఒక నోటెడ్ పాయింట్ చెప్తున్నాను చూసుకోండి, నోట్ చేసుకోండి పాయింట్. ఇదేంటంటే రాహు రాస్యాధిపతి అన్నాను కదా, ఆయన రాహు నుండి ద్వితీయాధిపతి, రాహు నుండి పంచమాధిపతి, రాహు నుండి భాగ్యాధిపతి, రాహు నుండి లాభాధిపతితో కలిసి ఉన్నప్పుడు ద్వితీయ స్థానంలో అయితే ద్వితీయ స్థానం, పంచమంలో అయితే పంచమం, భాగ్యంలో లాభంలో, ఈ నాలుగిట్లలోనూ, ఈ నాలుగు కాకుండా వేరే చోట కాకుండా ఈ నాలుగిట్లలోనూ ఉంటే చాలా మంచిది. ద్వితీయాధిపతితో ద్వితీయంలోనే కలిసి ఉండాలని లేదు. రాహు రాశ్యాధిపతి ద్వితీయంలోనే ఉన్నాడు, అక్కడ లాభాధిపతి ఉండొచ్చు, భాగ్యాధిపతి ఎవరైనా ఉండొచ్చు. కానీ ద్వితీయ పంచమ భాగ్య లాభాల్లో ఉండడం రాహు రాశ్యాధిపతి చాలా చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది ఆ జాతకుడికి. జాగ్రత్తగా వినండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఒకటికి రెండు సార్లు వింటే మీకు అర్థమవుతుంది, ఒకసారి అర్థం అవ్వాలని రూల్ లేదు కదా. బాగుంటుంది. రాహు రాశ్యాధిపతి ఎలా ఉండాలి అంటే కేవలము రాహు నుండి 2nd, 5th, 9th, 11th హౌసెస్లో వాళ్ళతో ఎవరితో అయినా కలిసి ఉండొచ్చు, చాలా మంచిదన్నమాట. వాళ్ళకి అదృష్టము కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళ అదృష్టం ఏంటో వాళ్ళు చూసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమైపోతుంది. అదృష్టం మాకు కలిసి రావట్లేదండి, అప్పుడు మాత్రం స్టడీ చేయాలి జాతక చక్రాన్ని. ఎందుకు కలిసి రావట్లేదు, అసలు ఎక్కడ ఇది మనకి లాక్ అయిపోయింది, దాన్ని ఎలా అన్లాక్ చేసుకోవాలి అన్నది అప్పుడు చూసుకోవాలి. సరే, ఇక ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనం, ఈ దశలు జరిగినప్పుడు ఇందులో నేను చెప్పిన దశలు ఏ దశలు జరుగుతున్నా సరే వాళ్ళకి శ్రమతో కూడుకుంటూ వాళ్ళకు వచ్చే నేమ్ అండ్ ఫేమ్ ఎలా ఉంటుంది అంటే ఒక సెలబ్రిటీ స్టేటస్ అని చెప్పుకోవచ్చు. సెలబ్రిటీ స్టేటస్ అంటే ఓన్లీ కేవలం స్టార్స్ మాత్రమే కాదు, మనలో కూడా మనం ఎవరికి వాళ్ళు కంపెనీలో వాళ్ళు సెలబ్రిటీ అయ్యి ఉండొచ్చు, ఒక గుర్తింపు ఉంటుంది. బలానా వ్యక్తి ఒక డైరెక్టర్ అయి ఉండొచ్చు, ఒక కంపెనీకి వైస్ ప్రెసిడెంట్ అయ్యి ఉండొచ్చు, లేదా టీమ్ లీడర్ అయి ఉండొచ్చు, నార్మల్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు. వాళ్ళకి ప్రమోషన్స్ వస్తూ ఉండడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలా అదృష్టాన్ని చేకూరుస్తుంది ఆ దశ. ప్రెషర్ ఉంటుంది, మరి ఎంత ప్రెషర్ ఉంటే అంత ఆదాయం బాగుంటుంది ఆ జాతకులకి, అంత పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వీళ్ళు ప్రెషర్ని తీసుకోగలుగుతారు, పెద్ద భారంగా ఏం ఫీల్ అవ్వరు. అర్థమైందండి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరికైతే ఇలా లేదో కాంబినేషను, అంటే రాహు నుండి ద్వితీయాధిపతి, పంచమాధిపతి లేదా భాగ్యాధిపతి, లాభాధిపతులు ఇలా లేరు, రాహు వల్ల ఎవరికైతే ఇబ్బంది కలుగుతుందో, ఇలా లేకపోయినా కలిసి వచ్చే కూడా చెప్పాను, రాహు వల్ల ఎలా ఉంటే యోగిస్తుంది అన్నది. ఇలాగే ఉండాలని రూల్ లేదు. ఇప్పుడు నేను చాలా చెప్పుకుంటూ వచ్చాను రాహు గురించి, అవన్నీ చూసుకుంటూ రండి. అసలు ఎలా కూడా ఎవరికి లేకుండా, అసలు ఇవన్నీ కాదు, మాకు ఓపిక లేదని చూసే ఓపిక లేదు, మాకు రాహు మార్దశ యోగించట్లేదు అని ఎవరైతే అనుకుంటారో, రాహు చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఎవరైతే అనుకుంటారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు. ఇక్కడ రాహు గురించి ఒక పాయింట్ చెప్పాలండి మీకు. రాహు సక్సెస్ ఇచ్చినా సరే ప్రెషర్ ఇచ్చే సక్సెస్ ఇస్తాడు ఆయన. ఊరికే మాత్రం సక్సెస్ ఇవ్వడు, గుర్తుంచుకోవాలి. విపరీతమైన ప్రెషర్ ఉంటుంది. ఎంత ప్రెషర్ ఉంటే అంత సక్సెస్ ఉంటూ ఉంటుంది వాళ్ళకి. ఇది కూడా గమనించుకోవాలి. సరే, రాహు వల్ల ఎవరైతే నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, మీరు రాహుని కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అంటే కనకదుర్గ అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలి. రాహు అప్పుడు మీ కంట్రోల్, జాతకుడి యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోతాడు ఆయన. కనకదుర్గ అమ్మవారిని అస్సలు వదలకూడదు, చండీ అస్సలు వదలకూడదు. వీళ్ళు ఈ రాహుమార్దశలో మీకు స్తోమత ఉంది అనుకుంటే కనుక సంవత్సరానికి ఒక్కసారి చండీ హోమం చేసుకుంటూ ఉండడము, సంవత్సరానికి ఒక్కసారి కేవలం. అదే రాహుమార్దశ ఎన్ని సంవత్సరాలు? మనకి 18 సంవత్సరాలు. అంటే 18 సార్లు చండీ హోమం చేసుకోవడం 18 సంవత్సరాలు కూడా. మాకంత స్తోమత లేదండి అనుకున్న వాళ్ళు సంవత్సరానికి చేసుకున్నా సరే ఇప్పుడు నేను చెప్పే పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే రెగ్యులర్ రెమెడీ కంపల్సరీ చేసుకోవాలి, ప్రతి వారం చేసుకోవాల్సింది. చేయాల్సింది ఏంటంటే ప్రతి శుక్రవారము కూడా కనకదుర్గ అమ్మవారి ఆలయానికి వెళ్ళాలి. కనకదుర్గ అమ్మవారి ఆలయానికి అక్కడికి వెళ్ళాలి. 9 ప్రదక్షిణలు చెయ్యాలి. ఇంటికి వచ్చేసేయండి. కేవలం అక్కడ 9 ప్రదక్షిణలు చేస్తారు, ఇంకా అక్కడ ఏం చేయొద్దు, ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చి కనకదుర్గ అమ్మవారి ఫోటో తీసుకోండి. ఆ ఫోటోకి మీరు 9 గులాబీ పూలని మాల కింద చేసి అమ్మవారికి వెయ్యాలి. ఎన్నండి? 9 గులాబీ పూలు ఒక మాల కింద చేసి అమ్మవారికి వేస్తారు. దుర్గా అష్టోత్తరాన్ని చదువుకోండి. నేతితో దీపారాధన చేయాలి. నేతితో దీపారాధన చేసినప్పుడు అక్కడ 3 ఒత్తులు వెయ్యాలి. ఏమండి? 3 ఒత్తులు విడివిడిగా పెట్టాలి. దుర్గా అష్టోత్తరం చదువుకోవాలి. ఇలా ప్రతి శుక్రవారం చదువుకోవాలి. ఎన్ని శుక్రవారాలు చదవాలి అంటే కనుక వీళ్ళు 54 శుక్రవారాలు చదవడం చాలా చాలా మంచిది. రాహు యొక్క నెగిటివిటీ ఈ లోపలనే తగ్గిపోతుంది. ఇలా చేసుకుంటూ వెళ్ళడం వల్ల సక్సెస్ రేట్ పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.